హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ శ్రీకాంత్. ఈరోజు అయితే మనం ప్రస్తుతం ఎక్కడంటే అమలాపురం తెలుసు కదా. అమలాపురం వచ్చేసి ఈస్ట్ గోదావరి డిస్టిక్ అమలాపురం బండార్లంక గ్రామంలో అయితే ఉన్నాం. ఇక్కడ మనం ఒక కొబ్బరి తోటలో అయితే ఉన్నాం. కొబ్బరి తోటలో ఎలా అంటే ఒక పంపు సెట్ అన్నమాట ఇది. ఇక్కడ వచ్చేసి పంపు సెట్స్ ఏ విధంగా ఉంటాయి అనేది నేను మీకు చూపిస్తాను. ఇది చూసారు కదా, ఇక్కడ ఫస్ట్ ఇది నేను చూపిస్తాను. ఇది ఉంది కదా, ఇది వచ్చేసి ఒక్క నిమిషం, ఇది వచ్చేసి బోర్ అన్నమాట. అంటే వీళ్ళకి ఆల్మోస్ట్ 12 to 13 feet, 15 ఫీట్లోనే వీళ్ళకు బోర్ పడిపోతుంది. అంటే ఒక 15 ఫీట్స్ లోపల డెప్త్ లోపలనే వీళ్ళకి బోర్ వచ్చేస్తుంది. అంటే బోర్ వాటర్ వచ్చేస్తాయి అనమాట. అంటే మనం వచ్చేసి అక్కడ తెలంగాణలో వచ్చేసి ఏ విధంగా అయితే మనము తెలంగాణలో ఒక 300 feet, 200 feet bore machine ఉంటుంది కదా, బోర్ లారీ, అలా విధంగా దాంతో మనం బోర్ వేస్తాము. కానీ ఇక్కడ వచ్చేసి వాళ్ళు హ్యాండ్ పంప్, హ్యాండ్ ద్వారానే వీళ్ళు ఈ బోర్ అనేది వేస్తారు. అంటే ఆల్మోస్ట్ చాలా ఖర్చు తక్కువ. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఇది చూసారా, ఇది పవర్ లైన్, అంటే పవర్ తోటే వస్తుంది. ఇక్కడ మీకు ఇక్కడ ఉంది కదా, ఇది చూడండి, పవర్ లైన్ తోటి ఇక్కడ మోటార్ అయితే ఫిట్ చేశారు. ఇది మోటార్ అన్నమాట. ఈ మోటార్ ద్వారా వాటర్ లెవెల్ చూడండి, ఇంత వాటర్ అయితే వస్తుంది. ఇక్కడ వచ్చిన వాటర్ వచ్చేసి ఈ విధంగా కుండీలో నుంచి ఈ విధంగా మనకి చెట్లకు వెళ్ళడానికి ఇదొక బాట అండ్ ఇదొక బాట. ఇది వచ్చేసి మనకి చెట్లకు వెళ్ళడానికి ఈ విధంగా ఇది కోకో తోట అనమాట. కోకో సీడ్స్ ఇవి. ఈ సీడ్స్ వచ్చి చెప్పాను కదా అప్పుడు నేను మీకు. ఇది వచ్చేసి బోర్న్విటా కానీ అండ్ ఇంకొకటి హార్లిక్స్ కానీ తయారవడానికి ఈ కాయల్లో ఉన్న సీడ్స్ ఉపయోగపడతాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ కొబ్బరి చెట్లు ఉన్నాయి కదా, ఈ కొబ్బరి చెట్లు వచ్చేసి కొబ్బరి పళ్ళు కంప్లీట్లీ మనం కొబ్బరికాయలు అంటాం కదా, కొబ్బరి బోండాలు, కొబ్బరి బోండాలు కాకుండా కొబ్బరికాయలు గుళ్ళలో కొట్టడానికి కొబ్బరికాయల కోసం యూజ్ చేస్తారు. అండ్ ఈ కాలువ కెనాల్ ఇది చూసారా, ఈ కాలువ వచ్చేసి వీళ్ళు వీటికి వాటర్ అనేది పట్టిస్తున్నారు అనమాట. అండ్ మెయిన్గా చెప్పేది ఏంటంటే మనకు ఈ లెవెల్ సెటప్ అయితే మన దగ్గర ఉండదు. అండ్ ఇది స్టార్టర్ మోటార్ సంబంధించిన సెటప్ ఇక్కడ పెట్టారు. అండ్ మోటార్ వచ్చేసి ఇక్కడ ఉంది. మోటార్ చూసారు కదా, ఇది మోటరు. వాటర్ లెవెల్ వచ్చేసి ఆల్మోస్ట్ ఇదేంటంటే 3 ఇంచెస్ ఏమంటాం, 5 ఇంచెస్ అయితే ఉంటుంది. అది 5 ఇంచెస్ ఎంత ఇక్కడ కనిపిస్తుంది కదా మనకు, 6 kg పైప్లో, 6 kg pipe వరకు అయితే మనకు వాటర్ వస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే చెప్పేది, ఇక్కడ స్టిల్ ఇప్పటికీ వీళ్ళు సైకిల్ అనేది యూజ్ చేస్తారు ట్రాన్స్పోర్టేషన్ కోసం. స్టిల్ మనకి వీళ్ళు సైకిల్ ద్వారానే ట్రాన్స్పోర్టేషన్ జరుగుతుంది. అండ్ ఇప్పుడు ఇది ఈ చెట్టు వచ్చేసి కొత్తగా ఇప్పుడే పెట్టారు, ఇది కూడా అంటే రీసెంట్గా పెట్టారు చెట్టు. ఈ సీడ్స్ చూద్దాం. ఇది కోకో సీడ్స్ అని చెప్పాం కదా, ఇది కోకో సీడ్స్.
అండ్ ఇంకొకటి ఏంటంటే ఇది వచ్చేసి కొబ్బరి యొక్క చెట్లు ఉన్నాయి కదా, ఆ తర్వాత వాళ్ళు ఎంతైతే ఫినిషింగ్ చేస్తారో ఆ చెట్లను వాటికి సంబంధించిన మెడలు కూడా తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడే ఎరువుగా వాడతారు. కంప్లీట్లీ ఆర్గానిక్ అనమాట. ఇక్కడ చెట్లు చూసారు కదా, కాయలు ఒక్కో చెట్టుకి ఎన్ని కాయలు అవుతున్నాయి. ఓకే, ఇక్కడ మన అంకుల్ కూడా ఉన్నాడు. అక్కడ ఇప్పుడు అంకుల్ వచ్చినట్టున్నాడు. అంకుల్ని కూడా ఒకసారి అడిగే ప్రయత్నం చేద్దాం. నమస్కారం. ప్రస్తుతం మనమైతే మన బండారులంక గ్రామంలోని ఒక రైతు దగ్గర అయితే ఉన్నాము. సార్ నమస్కారం సార్.
<laughs> నాగేశ్వరరావు ఈతకోట.
మీ పేరు సార్? నాగేశ్వర్ గారు. నాగేశ్వర గారు, మీరు ఇక్కడ ఎప్పటి నుంచి పనిచేస్తున్నారు?
ఓ 10 సంవత్సరాల మట్టి చేస్తున్నాం. 10 సంవత్సరాల మట్టికి.
ఓకే, 10 సంవత్సరాల నుంచి ఈ తోటలో అయితే పనిచేస్తున్నారు. ఈ తోటకు సంబంధించిన ఇది ఏదైతే చెట్లు ఉన్నాయో వీటికి సంబంధించిన కాయలు, కొబ్బరి తోట.
కోకో కోకో తోట, కోకో తోట,
ఈ కొబ్బరి తోట అంటే ఇంకొకటి ఏంటంటే ఇది కోకో తోట.
కోకో తోట.
కోకో తోట అంటే కొబ్బరి తోటలో మీరు పనిచేస్తున్నారు కదా. ఈ కొబ్బరి తోటలో మీరు అంటే ఎన్ని ఇయర్స్కి ఒకసారి, I mean ఎన్ని నెలలకు ఒకసారి మీకు ఈ పంట అనేది దిగుబడి జరుగుతుంది?
15 రోజులు ఒకసారి కాయ కాయ కోస్తారు. పది కాయ కోస్తారు.
15 రోజులకు ఒకసారి కాయ అనేది కోస్తారు.
కాయ కోసిన తర్వాత దాన్ని కుళ్ళబెట్టి, మళ్ళీ దాన్ని ఎండబెట్టి,
జూమ్ పెట్టు, సమ్మ జూమ్ పెట్టు.
మళ్ళీ దాన్ని 4-5 సార్లు ఎండబెట్టిన తర్వాత అప్పుడు బత్తాలు కొడతారు.
ఓకే, ఒక కాయ ఖరీదు అనేది అంటే మీరు ఒక 1000 కాయలకు గాను ఏ విధంగా ఎక్స్పోర్ట్ చేస్తారు? అంటే బయటకు హైదరాబాద్ కానివ్వండి, బెంగళూరు కానివ్వండి, వేరే ప్రాంతాలకు వెళ్తాయి కదా. ఒక కాయకు మీకు ఎంత ఇస్తారు డబ్బులు? ఆ విధంగా ఏ విధంగా చేస్తారు?
ఒక కాయకి రాదండి డబ్బు, ఒక కాయకి డబ్బులు రావు.
ఓకే ఓకే
అలాగే 4-5 బత్తాలు కూర్చే 2 కేజీలు కానీ 3 కేజీలు కానీ అవుతాయి గింజ.
ఓకే.
ఆ గింజ ఆరబెట్టి కోకో గురించి, కోకో గురించి అని చెప్తుంటా.
ఏది మీరు చెప్పేది ఈ గింజ కోకో గురించి? ఓకే ఓకే ఓకే
అది ఆరబెట్టిన తర్వాత ఇప్పుడు కేజీ 600 వెళ్ళొచ్చు, 700 వెళ్ళొచ్చు, 1000 రూపాయలు వెళ్ళొచ్చు కేజీ.
ఓకే ఓకే. కేజీ గింజ ఏదైతే ఈ కోకో పీట్ సంబంధించిన కోకో గింజ ఉందో దీనికి సంబంధించింది 600 పర్ కేజీ కానీ, 700 పర్ కేజీ కానీ, 1000 రూపాయల కేజీ కానీ వెళ్ళొచ్చు. ఓకే, ఈ కొబ్బరికాయలు ఏ విధంగా వెళ్తాయి?
కొబ్బరికాయలు అండి మామూలు రాసిన మీద కొనుక్కుపోతారు. 10,000, అదే మామూలుగా 8,000 రూపాయలు, 8,000 రేటు ఉంటుంది, 6,000 రేటు ఉంటుంది, 7,000 రేటు ఉంటుంది.
ఒక 1000 కాయలకు. ఓకే ఓకే ఓకే, మారుతూ ఉంటుంది.
ఒక రేటు కాదండి, మారుతూ ఉంటుంది అంతే.
అంటే ఈ చెట్టు ఏదైతే ఈ చెట్టు ఉందో, ఫర్ ఎగ్జాంపుల్ ఈ చెట్టు ఉంది కదా, ఈ చెట్టుకి సంబంధించిన ఏజ్ ఎంత ఉండవచ్చు?
ఆయ్
ఒక వయసు, దీని చెట్టు వయసు ఎంత ఉండవచ్చు?
50 years ఉంది.
ఒక 50 సంవత్సరాలు ఉండొచ్చు.
ఉంటాం.
50 సంవత్సరాలు అంటే మీరు ఆల్మోస్ట్ మీరు చిన్నప్పటి నుంచి ఈ చెట్లు ఉన్నాయి,
ఆయ్ ఉన్నాయండి, ఉన్నాయి ఉన్నాయి
మాకంటే ముందు నుంచి ఉంది.
మీకంటే ముందు నుంచి ఉన్నాయి ఈ చెట్లు.
ఉన్నాయి.
ఓకే,
ఏ వెళ్ళిపోరా,
వెళ్ళిపోతున్నాను, ఇంకా గంటే కదా.
ప్రస్తుతం మనమైతే బండారులంక గ్రామంలో కొంతమంది గ్రామస్తులని అండ్ మరియు వీళ్ళ యొక్క ఎవరైతే రైతులు ఉన్నారో రైతులు అడగడం జరిగింది.
టైం ఉంది కదా. ఇక్కడ కూర్చుంటే ఏం వస్తలేదు.
వీటి యొక్క చెట్ల వయసు వచ్చేసి ఆల్మోస్ట్ 50 సంవత్సరాలుగాను ఉంది.
తెలంగాణ అంట.
అండ్ ఇక్కడ కోకో అనేది ఇది కూడా ఉంది, కోకో సీడ్స్. వీటికి సంబంధించిన వివరాలు అయితే మనం తెలుసుకుందాం. Thank you for watching this video.